హలో అండి, నమస్తే. సత్యభామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తూ ఉండగానే శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందులో మొదటి మంగళవారం కూడా వచ్చింది. నేనైతే మంగళగౌరి నోముని చేసుకుంటానండి. ఇది నేను మంగళగౌరి నోము చేసుకోవడం మొదలుపెట్టి ఇది నా మూడో సంవత్సరం అనమాట. అసలు మంగళగౌరి నోము ఏ విధంగా చేసుకుంటున్నాను, ఎలా చేసుకోవాలి, పద్ధతి ఏంటి అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్తాము అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. అయితే నేను మీకు ఇక్కడ చూపించే వీడియో ఏదైతే ఉందో అది నా నోము అయిపోయిన రోజు సాయంత్రం పూట వీడియో అనమాట. నాకు పొద్దున పూట అస్సలు వీడియో తీయడానికి నోము చేసుకునేటప్పుడు అస్సలు కుదరలేదనమాట. అందుకే సాయంత్రం మళ్ళీ అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని పూజ చేసుకుంటాం కదా, ఆ టైంలో నేను వీడియో తీశాను అనమాట మీకోసం. అయితే ఇప్పుడు అసలు మనం ఈ మంగళగౌరి నోముని ఏ విధంగా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు నోము అంటే ఏంటంటే, నోము అనగానే మనకి కాలపరిమితి అనేది ఉంటుందన్నమాట. ఇన్ని ఏళ్ళు చెయ్యాలి, ఇంత మందితో చెయ్యాలి అనే కాలపరిమితి ఉంటుంది. అంటే ఇంతమంది ముత్తైదువులతో చెయ్యాలి వాయనం ఇచ్చుకొని అనే కాలపరిమితి ఉంటుంది. అదే వ్రతానికైతే ఆ కాలపరిమితి అనేది ఉండదు. మనం ఎన్నేళ్ళైనా మన జీవిత కాలంలో ఎన్నేళ్ళైనా సరే మనం చేసుకోవచ్చు. అదే నోముకు వచ్చేసరికి పర్టికులర్గా టైం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ మంగళగౌరి నోము అనేది మనం 5 ఏళ్ళు చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ నోము పూర్తిగా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి, ఇంటి ఆచారాన్ని బట్టి బేస్ అయి ఉంటుందన్నమాట. అదే గోదావరి జిల్లా వాళ్ళైతేనేమో ముత్తైదువులు, జ్యోతులు అనేవి ఈ నోములో ప్రధానంగా ఉంటాయి. కాటుక పట్టడం, ఇంతమంది ముత్తైదువులకి వాయినం ఇచ్చుకోవడం, ఇవన్నీ ఈ నోములో ప్రధానంగా ఉండేవన్నమాట. అయితే ప్రాంతీయ ఆచారాన్ని బట్టి గోదావరి జిల్లా వాళ్ళైతే వాళ్ళకి ముత్తైదువులు పెరగడమని, అదే కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళకి, అంటే ఇదివరకు ఉన్న జిల్లాల లెక్క చెప్తున్నాను, ఇప్పుడు మారింది కదా, అట్లా కాకుండా అనమాట. వీళ్ళకైతేనేమో ముత్తైదువులు పెరగకుండా ఇవి అంటే మనం 4 వారాలు కానీ, శ్రావణ మాసంలో మంగళవారాలు 4 వారాలు కానీ 5 వారాలు కానీ వస్తాయి కదా. అప్పుడు గోదావరి జిల్లా వాళ్ళకైతే మొదటి వారం మొదటి సంవత్సరం 5గురు ముత్తైదువుల్ని, రెండవ సంవత్సరం 10 మంది ముత్తైదువుల్ని ఆ విధంగా పెంచుకుంటూ వెళ్తారట 5 సంవత్సరాలకి కూడాను. ఇంకొంతమంది ఏమో వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం మొదటి వారం 5గురు ముత్తైదువులకి వాయనం ఇచ్చుకొని, రెండవ వారం 10 మంది ముత్తైదువులకి వాయనం ఇచ్చుకొని, మూడవ వారం 15 మందికి, నాలుగవ వారం 20 మందికి, ఒకవేళ 5 వారాలు వస్తే కనుక ఐదవ వారం 25 మందికి ఈ విధంగా ఇచ్చుకుంటారనమాట. మా ఇంటి ఆచారం, మా ఇంటి పద్ధతి ఏంటంటే, నేను మొదటి వారం 5గురు ముత్తైదువులకి నేను వాయనం ఇచ్చుకుంటాను. అదేవిధంగా ఆఖరి వారం కూడా 5గురు ముత్తైదువుల్ని, అన్ని వారాలు కూడా 5గురు ముత్తైదువుల్ని పిలుచుకొని నేను వాయనం ఇచ్చుకుంటానన్నమాట. ఇది మా ఇంటి ఆచారం, మా ఇంటి పద్ధతి. ఆ ఆనవాయితీ లేని వాళ్ళు ఈ నోము చేసుకోవాలా అని అనుకుంటే కనుక ఖచ్చితంగా చేసుకోవచ్చు. అసలు మంగళగౌరి నోముకి ఆనవాయితీ అన్న మాట అనేదే లేదండి. కాకపోతే ఏంటంటే మన ఇంట్లో మన పూర్వీకులు పెద్దవాళ్ళు ఈ నోము తలపెట్టగానే వాళ్ళకి ఏదో కీడు జరగడంలా అనిపించడము, లేదైనా ఎవరైనా చనిపోవడము, ఇలాంటివి ఏవైనా జరిగినప్పుడు ఈ నోము మనకి అచ్చి రాలేదు అని ఆ విధంగా చేసుకొని నోము అదే ఆ విధంగా భావించి నోము చేసుకోవడం ఆపేసి ఉంటారు. కానీ అసలు ఈ నోముకి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. చాలామంది అంటే ఇంటి ఆచారం, ప్రాంతీయ ఆచారం అని చెప్పారు కదా, చాలామంది అయితే పెళ్ళైన మొదటి సంవత్సరం నుంచి 5 ఏళ్ళు ఈ నోముని చేసుకుంటారు. అయితే ఇంకొంతమంది పెళ్ళికి మునుపే 3 ఏళ్ళు లేదా 4 ఏళ్ళు పెళ్ళికి మునుపే మొదలు పెట్టేసి ఒక ఏడు పూర్తయిన తర్వాత పెళ్ళైనా సరే, లేదంటే 2 ఏళ్ళు పెళ్ళికి ముందు పూర్తయిన తర్వాత పెళ్ళైనా సరే, ఈ 5 ఏళ్ళు కదా మనకి కాలపరిమితి, 2 ఏళ్ళు పూర్తయితే పెళ్ళైన తర్వాత మిగిలిన 3 ఏళ్ళు చేసేసుకోవడం, ఈ విధంగా చేసుకుంటారనమాట. ఒకవేళ మీకు ఆనవాయితీ లేకపోయినా చేసుకోవాలి అని అనిపించినా మీరు ఒక గురువుని సంప్రదించి ఆ ప్రకారంగా ఆయన చెప్పిన విధంగా ముందుకెళ్ళడం అనేది చాలా ఉత్తమం అనమాట. మీ ప్రాంతీయ ఆచారాన్ని తెలుసుకొని మీ ఇంట్లో పెద్దవాళ్ళని కనుక్కొని అయినా ముందుకు వెళ్ళొచ్చు, మన ఆచారం ఏమిటి అన్నని. లేదు అలా చెప్పడానికి ఎవరూ లేదు, అలా కనుక్కునే అవకాశము మాకు లేదు అని అనుకుంటే ఏదైనా ఒక గురువుని, మనం ఎవరినైతే పూజ్యనీయులుగా గురువులుగా భావిస్తున్నామో వాళ్ళని సంప్రదించి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ముందుకెళ్ళిపోవడం అనేది చాలా శ్రేష్టం అనమాట. అయితే ఈ నోములో ప్రధానమైనది కాటుక. మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి శనివారాలు పిండి దీపాలు చేస్తాం కదా, అలాంటి పిండి ప్రమిదల్ని
నేను చెప్పాను కదా వారం వారం ముత్తైదులు పెరుగుతారా లేదా అనేది, ఆ లెక్కను చూసుకొని ఒకవేళ పెరగరు అంటే కనుక 5 ప్రమిదలు, ఐదుగురు ముత్తైదువులకి మనం వాయినం ఇచ్చుకుంటాం కదా, కాబట్టి 5 పిండి ప్రమిదల్ని చిన్న చిన్నగా, అంటే ఆ ప్రమిదల్ని మనం తినేయాలన్నమాట. దానికి వీలుగా చిన్న చిన్న 5 పిండి ప్రమిదల్ని చేసుకొని, అదేవిధంగా ఒక ఇనుప అట్లకాడ, ఇనుము అట్లకాడ దొరకకపోతే కనుక స్టీల్ అయినా పర్వాలేదు, లేదు అని అంటే చాకు పెట్టుకున్నా సరే సరిపోతుందన్నమాట. ఈ విధంగా పెట్టుకొని ఆ ప్రమిదల్ని వెలిగించి ఆ ప్రమిదలకి ఈ అట్లకాడని పెట్టి మనం కాటుక పట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ పట్టే కాటుకే ప్రధానం. ఈ నోముకి ఇచ్చే వాయనంలో ఈ కాటుక అనేది ప్రధానం.
ఈ విధంగా మనం ముత్తైదుల్ని ఇంటికి పిలిచి వారికి కాళ్ళకి పసుపు రాసి, బొట్టు పెట్టి, గంధం పెట్టి, పసుపిచ్చి, సూత్రాలకి రాసుకోవడానికి పసుపిచ్చి వారినే అమ్మవారిగా భావించి వారికి చేతికి తోరం కట్టి, ఈ నోములో తోరం కూడా ఉంటుందన్నమాట. చేతికి తోరం కట్టి ఆ తర్వాత వాళ్ళకి ఆ కాటుకిచ్చి వాయినం ఇచ్చి మనం ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. వాయినంలో శనగలు ఇవ్వడం అనేది ప్రధానం. అయితే ఈ నోముని 5 ఏళ్ళు చేయాలి. మొదటి సంవత్సరం ఆఖరి సంవత్సరం, సారీ, మొదటి వారం ఆఖరి వారం, ఈ 2 వారాలు ఖచ్చితంగా చేయాలన్నమాట. ఈ 2 వారాలు కనుక ఆటంకం వస్తే ఇక ఆ సంవత్సరం లెక్కలోకి రాదు, లెక్కలోకి తీసుకోకూడదనమాట. ఈ విధంగా మనం మంగళగౌరీ నోముని చేసుకుంటామన్నమాట. నేను ఇది చేసుకోవడం మొదలుపెట్టి నాది ఇది 3వ సంవత్సరం అనమాట. 2 సంవత్సరాలు పూర్తయ్యి అమ్మవారి అనుగ్రహంతో 3వ సంవత్సరంలోకి అడుగు పెట్టాను నేను. ఆ జ్యోతులు పిండితో చేసిన ప్రమిదలు ఏవైతే ఉన్నాయో అవి మనం, మన భర్త, మన ఇంట్లో వాళ్ళందరూ తినేయాలి అన్నమాట. చాలామంది వాయనంలో వచ్చిన ముత్తైదువులకి ఇచ్చేస్తారు. మా ఇంటి ఆచారం ఏంటంటే మేము తినేస్తాము. మీకు ఈ నోము గురించి కానీ ఏవైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఫుల్ వీడియో కావాలి అన్నా సరే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మంగళవారం నేను చేసుకునే నోము యొక్క పూజ వీడియో, ఫుల్ వీడియో నేను మీకు ఖచ్చితంగా అందజేస్తాను. Thank you.